నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయినా తక్షణమే కోర్టు తీర్పును సాకుగా చూపించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు లేకుండా స్థానిక ఎన్నికలకు సిద్దమవుతుందని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ ఆరోపించారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. హైకోర్టులో గవర్నర్ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్న నలభై రెండు శాతం బిల్లుల నేపథ్యాన్ని గుర్తు చేయలేదన్నారు. బీసీ రిజర్వేషన్లపై గత కొన్ని నెలల నుండి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక అవగాహనతో పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ద్వారానే సాధ్యమయ్యే ఈ అంశాన్ని దానిపై గురిపెట్టకుండా కేంద్ర అప్రకటిత అనుబంధ ఉద్యమ సంస్థ తీసుకొచ్చిన జీవోల ద్వారా పెంపు అనే అంశం ప్రధానంగా ఫోకస్ చేయించి కేంద్ర ప్రభుత్వాన్ని బాధ్యతను తప్పించిందని ఆయన ఆరోపించారు.
అప్పటిదాకా.
ఇప్పుడు జరిగేటటువంటి ఈ పత్రికా విలేకరుల సమావేశం
నా పేరు పర్వత సతీష్ కుమార్. ముందుగా ప్రింట్ సోదరులందరూ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా.
కోర్టు ప్రొసీడింగ్స్ ద్వారా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల కమిషన్ పాత సిస్టంలో కూడా ఎన్నికలకు పోవడానికి ముందుకు రావడము, దాన్ని సర్టిఫై చేస్తూ వారం రోజుల్లో కూడా మేము నిర్ణయం ప్రకటిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడము, ఇరవై నాలుగవ తేదీలో కూడా డేట్ ప్రకటించమని చెప్పి చెప్పడము, ఇవన్నీ కూడా కోర్టు తీర్పు ద్వారా మేము విధిలేని పరిస్థితుల్లో కూడా ఎన్నికలకు పోతున్నాం అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నము ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి ముందుకు వచ్చింది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు జరగాలనేటటువంటి పిటిషన్ కానీ, నిన్నొచ్చినటువంటి పిటిషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికలు చేయడానికి కొరకు అనుకూలంగా తమ సంస్థల ద్వారా వేయించినటువంటి పిటిషన్ గా మేము దీన్ని ఆరోపిస్తున్నాం. ఇప్పటికైనా కానీ బీసీలందరూ కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక వైఖరి మీద పూర్తి స్థాయిలో కూడా ఉద్యమ స్వరూపాన్ని డెవలప్ చేసుకొని దీన్ని ఉద్యమిత రూపంలో కూడా తీసుకురా వస్తే తప్ప ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉంగే అనేటటువంటి విషయాన్ని మీరు గమనించుకొని రాబోయే రోజుల పూట గ్రామ స్థాయిలో కూడా, మండల స్థాయిలో కూడా, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా మీరు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏవైతే ఉద్యమ శక్తులు ఉన్నాయో ఈ ఉద్యమ శక్తులు ఏంటిదని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుకూలంగా ఉన్నాయనేటటువంటి పరిస్థితుల్లో కూడా ఈ హైదరాబాద్ ఉద్యమాన్ని మీరు బేస్ చేసుకుంటే గతం లోపల ఎనభై ఏడు లోపల ఎట్లయితే ముంచిండ్రో అదే రకంగా ముంచడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర నాయకత్వాలను మర్చిపోండి, మీరు సొంతంగా మీరు తయారు కండి. ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ పాత పద్ధతిలో రిజర్వేషన్స్ చేసి బీసీ రిజర్వేషన్స్ ను ఎగరగొట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మీరు భగ్నం చేసేటటువంటి విధంగా ఉద్యమ స్థాయిని పెంచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ, దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై రెండున నిజామాబాద్ లో, అదేవిధంగా ముప్పైలో మహబూబ్నగర్ లోపల బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నామని, అదేవిధంగా ఈ నెల తొమ్మిదిన గద్వాల లోపల, అదేవిధంగా ఈ నెల ఇరవై రెండున సూర్యాపేట లోపల సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల లోపల ఏదైతే చాలా కష్టం తర్వాత వచ్చింది, నలభై సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి వాతావరణం ఇది. ఇప్పుడు ఇట్లా పోగొట్టుకుంటే మళ్ళొక నలభై సంవత్సరాలు బీసీలు ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి వచ్చింది. రాజ్యాంగం మనకు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఇచ్చినా గానీ డెబ్బై సంవత్సరాలుగా ఈ అప్పర్ కాస్ట్ ను మేపు మేపుకుంటా ప్రభుత్వాలన్నీ కూడా అప్పర్ కాస్టే కాబట్టి రకరకాలుగా మోసాలు చేస్తున్నాయి. ఈ మోసాలను భగ్నం చేయడానికి కొరకు ఈ రోజు వచ్చినటువంటి ఈ ఉద్యమాన్ని ఉద్యమ ద్రోపు ఉద్యమ శక్తుల నుంచి రక్షించుకుంటూ మిమ్మల్ని మీరే కాపాడుకుంటూ ఉద్యమ స్ఫూర్తిని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం వినూత్నంగా నిరసనకు దిగింది. హైదరాబాద్ అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం నందు విద్యార్థులు నల్ల కండువాలతో పుస్తకాలు చదువుతూ ధర్నాకు దిగారు. బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మద్దతు తెలిపారు. బకాయిల విధుల కోసం కళాశాల యాజమాన్యాలు బంద్ పాటిస్తున్నాయని వేముల రామకృష్ణ అన్నారు. ఫీజుల బకాయిలు ఇవ్వకుండా కమిటీల పేర్లతో ప్రభుత్వం కాలయాపన చేస్తుందన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ఎత్తివేసే కుట్రలో భాగంగానే ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని ఆరోపించారు.
పెండిన ఫీజుల బకాయిలు వెంటనే. We want, we want, we want, we want, we want. పెండిన ఫీజుల బకాయిలు ఫీజుల బకాయిలు వెంటనే. పెండిన ఫీజుల బకాయిలు వెంటనే. We want scholarship. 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 పెండిన ఫీజుల బకాయిలు వెంటనే. పెండిన ఫీజుల బకాయిలు వెంటనే. పెండిన ఫీజుల బకాయిలు వెంటనే. పెండిన ఫీజుల బకాయిలు వెంటనే. మా ఫీజులు మాకు మా ఫీజులు మా ఫీజులు మా ఫీజులు మా ఫీజులు. స్కాలర్షిప్లు బకాయిలు అంటే రాష్ట్ర ప్రభుత్వం కమిటీలు వేస్తా ఉంది. కమిటీలు ఎవరు కావాలి? మాకు స్కాలర్షిప్లు కావాలి, బకాయిలు కావాలి, ఫీజు రియంబర్స్మెంట్ కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏమో కమిటీలు వేసుకుంటా కాలయాపన చేసుకుంటా కుట్ర చేసే ప్రయత్నం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి అడుగుతా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. మాకు స్కాలర్షిప్లు ఇవ్వండి, మేము చదువుకుంటాం, మా తల్లిదండ్రులు ఫీజులు కట్టలేకపోతా ఉన్నారు, మీరేమో కమిటీలు అనుకుంటూ కాలయాపన చేస్తా ఉన్నారు. కమిటీలు వేసేది ఉంటే కాంట్రాక్టర్ మా ఫీజుల బకాయిలకి కమిటీ లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖకే నిధులు కేటాయించకపోతే వేరే శాఖ పరిస్థితి బకాయిలు పెరిగిపోతా ఉన్నాయి. ఎనిమిది వేల కోట్లు, తొమ్మిది వేల కోట్లు, పదివేల కోట్లు, పదకొండు వేల కోట్లు, పన్నెండు వేల కోట్లు దాటిపోతా ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ లిక్కర్కు ఒక శాఖ మంత్రి ఉంటాడు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి లేడు. రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఈ రోజు అమరవీరుల స్తూపం గన్ పార్క్ సాక్షిగా ఈ రోజు విద్యార్థులందరూ మాకు చదువుకోవడానికి ఫీజులు ఇవ్వండి అని చెప్పి ఇక్కడ దీక్ష చేయడం జరుగుతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, కమిటీ వేస్తా ఉంటుంది. కమిటీ మాకెందుకు? కమిటీ వేస్తే మీ కాంట్రాక్టర్ బిల్లుల కమిటీలు వేసుకోండి, కానీ మా విద్యార్థుల ఫీజుల బకాయిలు ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన ఆంక్షలు, కోతలు, ఫీజు రియంబర్స్మెంట్ విధిస్తా ఉంది. మీరు ఆంక్షలు కోతలు విధించేది ఉంటే ఎమ్మెల్యే జీతాల మీద ఆంక్షలు కోతలు విధించండి, మంత్రుల జీతాల మీద ఆంక్షలు కోతలు విధించండి, చైర్మన్ల జీతాల మీద ఆంక్షలు కోతలు విధించండి. చదువుకునే ఫీజుల బకాయిల మీద ఆంక్షలు ఏందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు తొమ్మిది వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు, పదివేల కోట్లు, పదకొండు వేల కోట్లు రోజు రోజుకి పెరిగిపోతా ఉంది ఫీజుల బకాయిలు. కాలేజీ యాజమాన్యాలు ఫీజులు బకాయిలు కావాలని చెప్పి అడిగితే వాళ్ళ మీద విజిలెన్స్ దాడులు అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. ఎవరిని బెదిరిస్తారు మీరు? ఎవరిని బెదిరిస్తారు? ఇక్కడ విద్యార్థులు తలుచుకుంటే ఏ ప్రభుత్వమైనా సరే గద్ద దిగవలసిందే. ఏం విద్యార్థులంతా తమాషా అనుకుంటున్నారా? విద్యార్థుల స్కాలర్షిప్లు బకాయిలు చెల్లించకపోతే పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారు, ఏ విధంగా వాళ్ళు చదువుకుంటారు అని చెప్పి కాలేజ్ యాజమాన్యాలు ఏమో పాస్ అయితే సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. వాళ్ళు అడుగుతానేమో మాకు జీతాలు చెల్లించలేకపోతున్నాం, బిల్డింగ్ రెంట్లు కట్టలేకపోతున్నాం అని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం, అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం, తక్షణమే పెండింగ్ లో ఫీజుల బకాయిలు చెల్లించాలి. లేకపోతే ఏ విధంగా అయితే తెలంగాణ కోసం ఉద్యమం చేసినామో అదే విధంగా విద్యార్థుల కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. లక్షలాది మంది విద్యార్థులతోటి విద్యార్థి మార్చ్ చేపడతాం. దానికి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాలి. ఈ రోజు రాష్ట్రంలో లిక్కర్కు ఒక శాఖ మంత్రి ఉన్నారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి లేడు. ముఖ్యమంత్రి గారి దగ్గరనే విద్యాశాఖ పెట్టుకున్నారు. మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖకే నిధులు కేటాయించకపోతే మరి వేరే శాఖ పరిస్థితి ఏంటని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పేదశాలకు పోకుండా, విద్యార్థులతో రాజకీయం చేయకుండా తక్షణమే పెండింగ్ లో ఫీజుల బకాయిలు చెల్లించాలి. లేకపోతే పెద్ద ఎత్తున సెక్రటరియట్ ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
గాంధీ ఆసుపత్రిలో రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సందర్శించింది. Commission chairman justice Shameem Akhtar ఆధ్వర్యంలోని కమిషన్ బృందం గాంధీని సందర్శించారు. గాంధీ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలను రోగులను అడిగి తెలుసుకున్నారు. అక్కడ ఉన్న వసతులను క్షుణ్ణంగా పరిశీలించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన పేద ప్రజలు వివిధ ఆరోగ్య కారణాల గాంధీ ఆసుపత్రికి వస్తారని, వైద్యులు రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తారని కితాబు ఇచ్చారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను కమిషన్ సందర్శిస్తుందని, దానిలో భాగంగా గాంధీని సందర్శించినట్లు చైర్మన్ షమీం అఖ్తర్ తెలిపారు.
What is the treatment that is being given?
Actually, sir, uh, she's a sixty-year-old female, sir. Comorbidities are not known to the attenders as of now. They told some other attenders should come, so we are uh, we have no clue regarding comorbidities, sir.
What is the minimum quantity? What is the quantity that takes like one ml, two ml, three ml, how much? Any urgency is there? Right now, one has to take medical emergency. So for that, one has to look into the patient. If it is not rightly available,
అన్న కొద్దిగా down.
The patient is available. The attendant, the doctor who is attending.
Uh, still, still in medical field, it's still, I think it's a nice advance. I think every department should have.
I am very happy and fortunate to be here this evening. We have heard about the surgeries that are being performed in the hospital, but we don't have the opportunity to directly interact with the experts who conduct surgeries and grant so much of relief to the patients who were suffering from serious, serious ailments. So today we have the opportunity to interact with the doctors working here, and they have apprised us the procedures that are being followed from stepping into the hospital to the time of discharge from this hospital. As far as the information that is furnished to us, here around Every day, hundreds of patients are coming over here, around fifteen hundred, taking treatment as outpatients, and in addition to that, around three hundred fifty patients every day coming here to get treated as inpatients. And almost all cases where there is a serious ailment, this hospital has super speciality and all the patients are treated very well and returning home very happily. We have we had the opportunity to go around the areas. They come to this Gandhi hospital and get treated. They are cured. They are going happily back to their houses. It's a very blessing for the patients, those who are suffering from serious ailments. When all the hospital doctors saying no outside, coming here, getting treatment and recovering from the ailments. And here also there is specialized care for the children, newly born children, newly born children. So even a day baby, a day, seventy, seventy days, seventeen days old babies and small infants are being treated. Crucial surgeries are being performed, and even in their, in, even the serious ailments which are there during the birth are being remedied. It's a very fortunate and great opportunity which was not available anywhere in the state. Here, so those kind of facilities are available. Doctor Vani, superintendent of this hospital, apprised all of us, to my members, to our C E O and all our crew, staff members about the function of the hospital. And I also thank you for coming over here and uh, helping us, assisting us in due performance of our duties. So the very purpose of coming to this hospital is Section twelve C of the Human Rights Commission, Human Rights Protection Act mandates to the Commission to visit hospitals and conduct a study.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.